మనిషిని దేవుడితో అనుసంధానించేది కళ. కళాకారులకు ఒక్కొక్కరికి ఒక్కో శైలి ఉంటుంది. తనదైన శైలిలో సింగిల్ లైన్తో కళాకృతులను రూపొందించి జనాలను ఆకట్టుకుంటున్నారు. ప్రముఖ చిత్రకారిణి శాంతి వింజమూరి తన మొత్తం కళాకృతులతో హైదరాబాద్ ఆర్ట్ గ్యాలరీలో సంస్కృతి పేరుతో ఆర్ట్ షోను ప్రారంభించారు.
హైదరాబాద్ ఆర్ట్స్ గ్యాలరీలో ఆర్టిస్ట్ శాంతి వింజమూరికి సంబంధించిన సోలో ఆర్ట్స్ ఎక్స్పో ప్రారంభమైంది. ఈ ఎక్స్పోలో శాంతి వేసిన విభిన్న రకాల చిత్రాలను ప్రదర్శనలో ఉన్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖ landscape architect professor Narasimham Shanti arts expo నిర్వహణను అభినందించారు. ప్రత్యేకమైన శైలిలో శాంతి గీసిన చిత్రాల సౌందర్యాన్ని ప్రముఖ ఆర్ట్స్ క్యూరేటర్ అన్నపూర్ణ కొనియాడారు. ఎక్స్పోలో అన్ని చిత్రాలు హృదయాన్ని హత్తుకునేలా ఉన్నాయని ప్రేక్షకులు ఆదరించాలని సినీ నటుడు నోయల్ అన్నారు.
This is my first solo show in State Art Gallery. So నా ఫస్ట్ సోలో షో కోసము ఎంతో మంది వచ్చారు. And I would like to show my gratitude and thanks to all the guest. నేను నా ఆర్ట్ క్యాన్వాస్ మీదే కాదు, నేను ఒక కొన్ని టీ షర్ట్స్ మీద కూడా డిజైన్ చేశాను, మర్చెండైజ్ చేశాను, అండ్ ఆల్సో కొన్ని బ్యాగ్స్లో కూడా చూశాను. నావి మొత్తం ఒక ఫార్టీ ఫైవ్ తీసుకొచ్చాను, బట్ ఫార్టీ వరకే డిస్ప్లే చేయగలిగాను. అండ్ నేను ఒక స్కల్ప్చర్ కూడా ఇంట్రడ్యూస్ చేశాను, you can see that. అంటే నా హ్యూమన్ ఫామ్ నుంచి ఒక స్కల్ప్చర్ నుంచి ఒక నా లైన్ డ్రాయింగ్ అనేది ఎలా వచ్చింది అనేది అక్కడ నేను ఒక స్కల్ప్చర్లో నేను డిపిక్ట్ చేశాను అనమాట. And thank you so much. మీరు ఇన్ అండ్ అరౌండ్ మాదాపూర్లో ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి.
శాంతి గారి బ్యూటిఫుల్ పెయింటింగ్స్. మా ఫ్యామిలీలో ఆ అమ్మాయి రెండో గ్రేట్ పెయింటర్. ఫస్ట్ పెయింటర్ వచ్చేసి వడ్లమాని మధుసూదన్ రావు అని ఉండేవారు, ఆయన ప్రొఫెసర్ జేఎన్టీయూలో. శాంతి నాకు ఈ పెయింటింగ్స్ చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ మళ్ళీ నేను కూడా పెయింటింగ్స్ స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఆవిడ లైన్ డ్రాయింగ్స్ కానీ ఆవిడ పెయింటింగ్స్ కానీ మీరు చూస్తే the drawings are very lyrical. ఆ లైన్ ఫ్లో ఆఫ్ లైన్ అనేది చాలా బాగుంది. Come and enjoy it. It's Sunday వరకు ఓపెన్ ఉంది. ఆ లైన్ డ్రాయింగ్ అనేది generally it is very difficult to do. So but తన లైన్ ఒక దగ్గర స్టార్ట్ అవుతే it is just travelling throughout the canvas, which is what is different from the rest of the artist. That is what I enjoyed with her show.
Shanti Vinjamuri is my very good friend. So ఎప్పటి నుంచో శాంతి ఇలాంటి ఎగ్జిబిషన్ ఎప్పుడో పెట్టాలని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా. I always wanted to she see Shanti do this. And శాంతికి ఒక చాలా యునిక్ స్టైల్ ఉంటుంది. తనది సింగిల్ లైన్ డ్రాయింగ్ కంప్లీట్ కూడా మీరు ఏ ఆర్ట్ చూసినా ఒక లైన్తో స్టార్ట్ చేసి ఆ లైన్ మొత్తం ఎండ్ అయ్యే లోపు తను చేస్తూనే వెళ్తుంది.
సో చాలా డిఫరెంట్ ఆర్టిస్ట్కి ఒక సింగర్కి డిఫరెంట్ గొంతు ఉండడం ఎంత ఇంపార్టెంటో, ఒక ఆర్టిస్ట్కి వాళ్ళ యునిక్ స్టైల్ ఉండడం కూడా అంతే important. So I'm very proud of her work. నాకు ఎప్పుడు.
ఈ ప్రదర్శనలో ఉంచిన చిత్రాలు తమను బాగా ఆకట్టుకున్నాయని పలువురు సందర్శకులు తెలిపారు. విభిన్న రకాల్లో ఉన్న పెయింటింగ్స్ మనసుకు ఉల్లాసాన్ని కలిగించే విధంగా పెయింటర్ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తపరుస్తున్నాయన్నారు. ఇటువంటి ఆర్ట్ ఎక్స్పోలు నిరంతరం జరగడం వల్ల కళాకారులకు తగిన గుర్తింపు లభిస్తుందని పేర్కొన్నారు.
శాంతి మ్యామ్స్ ఈ వర్క్స్ చూసి నాకు చాలా లైక్ హ్యాపీ అనిపించింది. లైక్ మీ మా స్టడీస్లో కంపోజిషన్ వాటిని చూస్తుంటారు, లైక్ ఎలిమెంట్స్ యాడ్ చేస్తుంటారు, లైక్ ఎలా కంపోజ్ చేయాలి, ఎలా రెండరింగ్ చేయాలి, ఎలా డ్రా చేయాలి అనేది ఆలోచన విధానం ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. లైక్ ఆర్టిస్ట్లకు ఉన్న స్పెషాలిటీ అది, లైక్ తనని తాను ఎక్స్ప్రెస్ చేయొచ్చు అన్నది. మ్యామ్ వర్క్స్లో నేను అది బాగా గమనించాను. తన లైఫ్ని, తన వే ఆఫ్ థింక్ని ఒక లేడీ రూపంలో ఎలా చూపించాలి అన్నదాన్ని మ్యామ్ చాలా బాగా చూపించారు. ఎక్కువ క్రియేటివ్గా ఉంది, కంపోజిషన్ కూడా బాగుంది. కాంటెంపరరీ ఆర్ట్ అనే పదానికి ఒక ఎగ్జాంపుల్గా ఉంది.
Very beautiful collection. We wanted to pick one or two items here, and uh, it is wonderful painting she has done, and I wish her all the best.
ఈ ఆర్ట్ ఎక్స్పో ఆదివారం వరకు జరుగుతుందని, కళాప్రియులు వచ్చి తిలకించాలని నిర్వాహకురాలు శాంతి కోరారు.